పాత్రికే
ఆశగా ఎదురు చూస్తున్నటువంటి
ఈ ప్రెస్ మీట్
ఇవ్వడం జరిగింది. ఆ సైట్ విషయం మీ గురించి చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది. ముఖ్యంగా ఏంటంటే మేము
అలాగే ఇక్కడికి విచ్చేసిన మా సంక్షేమ
ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.
పబ్లిక్ మీటింగ్
ఏడు బార్ ఒకటిలో అడిగా ముందు సైట్ ఇమ్మని, అది కలెక్టర్ బంగ్లా కడుతున్నాం, అది వీలు పడదని చెప్పి మరి ఈ రోజు మాకు ఆర్ఎస్ మూడు వందల ఎనభై ఆరు బార్ తొమ్మిది పదిలో అడిగాము మళ్ళా బొమ్మూరులో. దాన్ని ఆర్ఎస్ మూడు వందల ఎనభై ఆరు బై పదిలో ముప్పై సెంట్లు ఇచ్చారు మాకు కలెక్టర్ గారు. కానీ ఈ కార్యక్రమం అందరికి రావడానికి మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు ప్రధాన కారకులు, వారు చాలా సర్వీస్ చేసి మంత్రి గారు కలెక్టర్ గారితో కానీ మరి ఎవరు ముఖ్యమంత్రి గారితో కానీ డిప్యూటీ సీఎం గారితో కానీ అందరితో పరిచయం చేసి ఈ రోజుని నేను రాగానే మీకు ప్రామిస్ చేస్తున్నాను, మంత్రి అవగానే కమ్యూనిటీకి కమ్యూనిటీ హాల్ కట్టుకున్నానికి సైట్ అలాట్ చేస్తానని చెప్పారు. ఆ ప్రామిస్ని నిలబెట్టుకుని ఈరోజు మరి మంత్రి గారు మాకు ఈ సైట్ని అలాట్ చేయడంలో వారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు సహకరించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా మేము కూటమికి సపోర్ట్ చేస్తూ మీటింగ్ పెట్టినప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావుని పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ ప్రకారం మరి పురంధేశ్వరి గారు కూడా చాలా కృషి చేసి, రాజమండ్రి ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా చాలా కృషి చేసి మరి మాకు ఈ సైట్ అలాట్మెంట్ చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ముఖ్యంగా అందరికన్నా ముఖ్యంగా ఏంటంటే మినిస్టర్ గారు కలెక్టర్ గారితో మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి, మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి ఇది అలాట్ చేసినందుకు వెంటనే వారు రాగానే మరొకసారి వారి వారి సమక్షంలో మిమ్మల్ని అందరిని పిలిచి ఆ సైట్ అది మీకు చూపించి మరి మిమ్మల్ని అందరిని అక్కడ తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. మరి మీరందరూ ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు మరి ముఖ్యంగా మీరందరూ మాకు కోఆపరేట్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, ముందుకు మంచి ఇదిగా మేము కన్స్ట్రక్షన్ చేసే విధంగా మీరు అందరూ పత్రికాముఖంగా మీరు అందరూ కూడా మాకు సహకరించాలని కోరుతూ, మరి ఇప్పుడు మా గౌరవ సలహాదారులు శ్రీ ధన్పాటి సత్యబాబు గారు మాట్లాడతారు.
సంక్షేమ సంఘం సంక్షేమ సంఘం ఫ్లెక్స్ పెట్టినప్పుడు
ఇప్పుడు మా సంఘం కార్యదర్శి మినిస్టర్ గారి సమక్షంలో మినిస్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అది కూడా సమావేశం పెట్టుకుని అందరం కలిసి ముందుకెళ్లే విధంగా ఉంటుందండి కార్యక్రమం.
కమిటీలు వేస్తాం కదా.
ముందుకెళ్ళి అందరిని కలుపుకుని ముందుకు తీసుకెళ్ళే కాపు భవన్ని నిర్మించడం జరుగుతుంది. మరి పార్టీలకు కూడా అన్నింటికి అతీతంగా.
అందరికీ నమస్కారం అండి. ఈ కాపు సంక్షేమ
అందరూ నిలబడాలా? అలాగే ఇక్కడికి విచ్చేసిన మా సంక్షేమ ఈనాడే విదేస్తుంటే అన్నట్టుగా మా వయసు నుంచి ఎప్పుడైతే కొంచెం యాక్టివ్ పాలిటిక్స్ తెలియడం జరిగిందో ఆ రోజు నుంచి కూడా అలా చూస్తూనే ఉన్నాం. ఎవరన్నా పెద్దలు కొంచెం కమ్యూనిటీ హాల్ లాంటిదన్నా పేద పిల్లలు ఇక్కడ చదువుకోవడానికి వస్తే మనం ఏమన్నా వసతి ఇవ్వగలమా, లేదంటే ఇవాళ సిటీలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రతిరోజు ఇంచుమించు ప్రతి వారం కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరగడం జరుగుతుంది. పాపం దూరం నుంచి వచ్చిన మా కాపు పేద పిల్లలకి సెంటర్ ఎక్కడో తెలియదు, ఈ సెంటర్ నుంచి ఆ సెంటర్ నుంచి పరిగెట్టడం, రాత్రి రావాలంటే ఎక్కడ ఉండాలో తెలియదు. అదే ఆడపిల్లలైతే మరీ దౌర్భాగ్యమైన పరిస్థితి. అందుకని మేము దుర్గేష్ గారు గెలవక ముందు అడిగాం, ఏమంటే ఖచ్చితంగా గెలుస్తారు, కూటమి వస్తుంది, మోడీ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ అందరం కూడా శ్రమ వచ్చి రక్తం వచ్చి ఒక్క ఓటు కూడా పల్లుపోకుండా కూటమికి ఓట్లు వేయించి గెలిపించే పరిస్థితి మా కాపు సంఘంలో ఉంది. అలాగే మీరు కూడా అద్భుతం మెజార్టీ, ఎక్కడికి వెళ్ళండి మీరు దుర్గేష్ గారు, మీకున్న మంచితనానికి ఎవరన్నా ఏమండి రాజమండ్రి నుంచి ఈ క్యాండిడేట్ ఇక్కడికి వచ్చారు ఎటువంటి వాళ్ళు అని అంటే ఒక్క మైనస్ పాయింట్ కూడా ఉండదు దుర్గేష్ గారు లాంటి క్యాండిడేట్లో చెప్పడానికి. అంటే మిగతా వాళ్ళ గురించి చెప్పను కానీ మా ఎందుకంటే అలాగే నిడదవోలు నుంచి చాలామంది కొంతమంది అడగడం కూడా జరిగింది. మా స్వామి బాబు గారు నేను కూడా మాట్లాడుకున్నాం, ఏమండి మీరు ఓటు వెయ్యాలి అనుకుంటున్నారు కదా, రాజమండ్రి నుంచి ఎంక్వైరీ చేయండి కందుల దుర్గేష్ గారు ఎటువంటి వాళ్ళు అని, వాళ్ళ మంచి రిపోర్ట్ ఇస్తే ఆయన గెలిపించండి, వాళ్ళ చెడ్డ రిపోర్ట్ ఇస్తే గెలిపించవద్దని చెప్పేంత దమ్ముంది మనకి. ఆ రోజు అక్కడ అలాగే మనం వెళ్ళి ఆ క్యాన్వాసింగ్లో చెప్తాం అని కూడా నిర్ణయించుకున్నాం. నిజంగానే వారు పెద్ద మనసుతో ఆయన గెలవడం, అందరూ కూడా చక్కగా ఆయన గెలిపించడం, ఆయన ఇచ్చిన మాటని మేము అడిగిన కోరికను కూడా వారు మన్నించి ఇవాళ అద్భుతమైన పాలన అందిస్తున్న కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని కూడా వీరు సంప్రదించి ఇక్కడ కలెక్టర్ గారిని కూడా ఎన్నిసార్లు పాపం ఆయన అంత బిజీలో కలెక్టర్ గారిని అంత మొబలైజ్ చేశారో మరి మాకు తెలుసు. మమ్మల్ని ఎన్నిసార్లు మీరు వెళ్ళలేదంటే ఇంకా వెళ్ళండి వెళ్ళండి ఇలా నేను మాట్లాడానని చెప్పి పంపించేవాడు. అలాగే ప్రత్యేకంగా మన ఎంపీ పురంధేశ్వరి గారు చాలా ఆదరణ చూపించారు మన కాపు సంఘానికి సైట్ ఇవ్వడంలో. మేము ఎలక్షన్కు ముందు క్యాంపెయినింగ్లో మీటింగ్ పెడితే వారి భర్త గారు వచ్చారు. మన ఐకమత్యాన్ని చూసే కాపుల ఐకమత్యాన్ని, ఆ రోజున్న జోషు, ఆ రోజున్న యువకులు ప్రవర్తించిన తీరు చూసి ఆయన ముగ్ధులైపోయారు. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ నేను మాట్లాడతానండి అని చెప్పి మైక్ తీసుకుని మాట్లాడి మీకు వాగ్దానం చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా గెలిస్తే ఎంపీ గారు మీకు చేస్తారని చెప్పి ప్రత్యేకించి ఎంపీ గారు కూడా చెప్పారట. ఆ కాపు సంఘానికి మనం మీటింగ్ పెట్టిన కాపు సంఘానికి, సంక్షేమ సంఘానికి ఖచ్చితంగా చేయాలమ్మా అని చెప్పి చెప్పారని ఎంపీ గారే చెప్పారు మాతో. అలాగే వారు కూడా ఉన్నారు కదండి మంత్రి గారు, వారు నేను మాట్లాడుకుంటాం ఖచ్చితంగా చేస్తామని చెప్పారు చెప్పారు ఇవాళ దాన్ని సక్సెస్ఫుల్గా ట్రాక్ మీద పెట్టి మాకు కలెక్టర్ ఆఫీస్ దగ్గరే, అంటే సిటీలో మేము కొన్ని చోట్ల చూపించాం. అది జరిగే పరిస్థితి కాదని కలెక్టర్ గారు అయితే నేను డెఫినెట్గా నా చేతిలో ఉండదు, నేను చేస్తాను, మీకు తర్వాత ఎక్స్టెన్షన్స్ అవి సరిపోకపోతే మీరు తర్వాత మళ్ళీ పెట్టుకోండి అని అంటే మంత్రి గారి సలహా మేరకు, మా పెద్దల సలహా మేరకు వారి బంగ్లా, కలెక్టర్ బంగ్లా వాళ్ళు ఎక్కడైతే ఉందో అక్కడే దాని దరిదాపుల్లోనే ఒక ముప్పై సెంట్లు మాకు అలాట్ చేసి సైట్ చూపించి లెటర్ ఇవ్వడం జరిగింది. దీనికి మరి ఇన్ని సంవత్సరాల నుంచి మా జీవితంలో లేనిది వాళ్ళ ఎంతో పండుగ దినం కింద ఉంది మాకు. ఆ పండుగ దినానికి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ కూటమి గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఈ జీవోల్లో కూడా కాపు భవన్కి ఇవ్వడం అనేది షెడ్యూల్లో ఉన్నా ప్రయత్నించేది ఏది అది మా దుర్గేష్ గారి వల్ల ఇవాళ సక్సెస్ అయింది. వారికి మరీ మరీ ధన్యవాదాలు. దీనికి మేము కన్స్ట్రక్షన్ అనేది ఒక కళ్యాణ మండపం, అలాగే ఒక హాస్టల్ కూడా ప్లానింగ్ ఉంది. ఆ ప్లింత్ ఏరియా సరిపోకపోతే మళ్ళీ ఎక్స్టెన్షన్ పెట్టుకుంటాం, అది కూడా మళ్ళీ దుర్గేష్ గారి ద్వారా వీళ్ళ ద్వారానే మేము చేయించుకుంటాం. అది దానికి కూడా ఇవాళ మేము సంక్షేమ సంఘం తరఫున సైట్ వచ్చినా కన్స్ట్రక్షన్ కమిటీ అని కానీ, ప్లానింగ్ కమిటీ అని కానీ, ఫైనాన్స్ కమిటీ అని కానీ మంత్రి గారి ఆధ్వర్యంలో వేసుకోవడం, దానికి ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇవి ఏ సంఘం, కాపు సంఘాలు ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, అందరినీ కలిపి మేము దీన్ని ఎదరికి తీసుకెళ్ళి కమిటీలు వేసి మంత్రి గారి పర్యవేక్షణలో హండ్రెడ్ పర్సెంట్ దీన్ని సక్సెస్ చేసుకుని మిమ్మల్ని కూడా మీకు కూడా చెప్పడం జరిగింది. ఒకసారి ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి వాళ్ళు మేము అడిగామండి, ఆల్రెడీ చేసాం, సక్సెస్ అయ్యాం, కూటమి వచ్చింది, సైట్ అడుగుతున్నాం, చేస్తారని అలాగే చేశారు. దీ ఈ మేము వాడు చాలా కొన్ని కొన్ని మా సంఘం వేరు, ఆ సంఘం వేరు, కాపుల్లో చాలా సంఘాలు ఉన్నాయనేది ఉంది. కానీ ఈ కన్స్ట్రక్షన్ విషయంలో మాత్రం ఏ ఒక్క కాపుని విడిగా ఉండనివ్వం, అందరం కలిపి దీన్ని కృషి చేసి కాపు భవన్ అనేది నిర్మించి తీరుతాం. అందులో అసలు ఎంత పట్టుదలగా మాకు చేయించిన మంత్రి గారికి చాలా నిజాయితీగా చేశారు ఈ కమిటీ. నేను సైట్ ఇప్పించినందుకు అంత నిజాయితీగా వీళ్ళు ఎదరికెళ్ళారు అనేది మంత్రి గారికి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి కూడా రిపోర్ట్ వెళ్ళేలాగా ఒక్క కాపును కూడా విడతీయకుండా అందరం కలిపి చేసుకుంటాం. దానికి మీరు కూడా ఆశీర్వదించాలి. ఈ ఎప్పుడైతే మీరు దీన్ని ప్రజల్లోకి కాపులందరూ ఏకతాటిపై ఈ భవన్ నిర్మించుకుంటున్నారని మీరు ఒక పిలుపు మీ ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ మీరు దాన్ని పంపించగలిగితే మా అందరికీ కూడా మంచి హ్యాపీ అవుద్ది. అతి త్వరలో సైట్ శుభ్రం చేసి మళ్ళీ అక్కడ మన ప్రెస్ పత్రికా సోదరులు మన అందరం కూడా కలుద్దాం. మీ మీ సహకారం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మరి పార్టీలకు కూడా అన్నింటికి అతీతంగా ఇప్పుడు మా సంఘం కార్యదర్శి.
ఇప్పుడు మినిస్టర్ గారు కూడా గౌరవ సలహాదారుగా ఆ రోజు ఆయన పెట్టుకుని మేము ఎదరికి తీసుకెళ్ళడం జరిగింది. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాము. నిజాయితీగా నిజాయితీగా ఈ రోజు నాటికి పిల్లలకి స్కాలర్షిప్లు కానీ ఇంకోటి కానీ అన్ని రకాలుగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఉన్న సందర్భంలో లాస్ట్ ఏదైతే ఇందాక పెద్దలు చెప్పినట్టు ఎలక్షన్ ముందు జాంపేట కళ్యాణ మండపంలో పెట్టినప్పుడు ఏదైతే ఇందాక సచివ్ గారు చెప్పినట్టు పురంధేశ్వరి గారు వాళ్ళ భార్య భర్త గారు ఆ రోజు వచ్చి ఏదైతే ప్రామిస్ చేశారో దానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. అంతే అదే విధంగా మినిస్టర్ గారిని మాకు ఏదైతే ఇప్పుడు దాదాపు నాకు నలభై ఐదు సంవత్సరాలు నలభై ఆరు సంవత్సరం వస్తుంది. నా చిన్నప్పటి నుంచి కూడా అదే విధంగా సైట్ పలానా వాళ్ళు ఇచ్చేసారు, ఇంకేముంది రేపు కట్టేస్తున్నాం ఎల్లుండి కట్టేస్తున్నాం అని చెప్తూ ఉన్నారు. అలాగే కొంతమంది అయితే ఇంకా ముందుకెళ్ళిపోయి ఇంకేముంది గవర్నమెంట్ సైట్ ఇవ్వకపోతే నా సొంత సైట్ కూడా కట్టేస్తాను నేనని చెప్పిన మగవాళ్ళు కూడా ఈ రాజమండ్రిలో ఉన్నారు. కానీ ఇదంతా కూడా ఇదంతా కూడా మాకు ఎప్పుడు కూడా దాదాపు అంటే నేను కొంచెం యాక్టివ్గా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను, దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా ఈ జరిగే పరిస్థితి కానీ లేకపోతే అసలు కనీసం ఇగో రేపు వచ్చేస్తుంది మాపు వచ్చేస్తుంది ఎల్లుండి వచ్చేస్తుంది అని చెప్పుకుని తిరిగే పరిస్థితులే జరిగినాయి తప్ప ఏ రోజు కూడా ఈ ఎదరికెళ్ళిన పరిస్థితి లేదు. కానీ మా అదృష్టం కొద్దీ, మినిస్టర్ గారు అదృష్టం, మా అదృష్టం కొద్దీ, మా కాపు జాతి అదృష్టం కొద్దీ ఇవాళ దుర్గేష్ గారు మినిస్టర్ అవ్వడం, ఆయన మాకు ఇచ్చిన మాట ఎట్టి పరిస్థితుల్లో ఇది మాత్రం ఎట్టి పరిస్థితులు నా హయాంలో నేను చేసి తీరతాను అని చెప్పి అన్నాడు ఆయన. ఆ రోజు ఆ మాట నిలబెట్టుకుని ఆయన నిజాయితీ, ఈ కాపు సంక్షేమ సంఘం నిజాయితీని ఆయన చూసి ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ సైట్ నేను ఎలాట్ చేయించి పెడతానని చెప్పి ఈ చేసినందుకు మా జన్మంతా రుణపడి అతనికి మాత్రం కాపు సంక్షేమ సంఘం కాపు జాతి యావత్తు కూడా మేము దుర్గేష్ గారికి రుణపడి ఉన్నామండి.
రోజు చేసేటప్పుడు కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పాను. నేను చెప్పాను, మీరు కూడా చెప్పాను. ఇందాక వాళ్ళకే చెప్పారు, కలెక్టర్ గారు చెప్పలేదు.
ఈ రోజు నాడు ఈ కార్యక్రమాన్ని ఒకటికి రెండు సార్లు కలెక్టర్ గారి దగ్గరికి ఆయనే పరిశీలన చేసి వెళ్ళండి పలానా రోజు పలానా రోజు పలానా రోజు అని తీసుకెళ్లిన దీనికి మాకు మధ్యలో పా రిప్రజెంటేట్ చేసిన మా రవి గారిని కూడా ఇక్కడ ఎంతైనా మెచ్చుకోవాల్సిన అవసరం ఉందండి. పాటంశెట్టి రవి గారిని ప్రతిసారి ఏమండి పలానా చోట వెళ్ళాలి, పలానా సారికి వెళ్ళాలి అని మమ్మల్ని అందరినీ కూడా మేమందరం కూడా వెళ్ళడానికి ముఖ్య కారకులు కూడా ఈ రవి గారు ఈ రోజు నాడు. ఈ సభాముఖంగా ఈ పత్రికా ముఖంగా ఈయనకు కూడా కాపు సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే మాకెంతో సహకరించిన కలెక్టర్ గారికి, అలాగే పురంధేశ్వరి గారికి, మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఇంకా అంటే మాటలు కూడా రావట్లేదు అంటే దాదాపు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ కళ ఇవాళ నెరవేరితే మా కళల్లో చూడొచ్చండి మీ ఆన మా ఆనందం. ఇవాళ అది మాకు మా ఆనందాన్ని దుర్గేష్ గారు అది నెరవేర్చారంటే ఇంకా పాద పాదాల మీద పడడం కంటే మేము అంతకంటే ఆయన చేసుకునేది ఏమీ లేదు. మా జన్మంతా కూడా ఆయనకు రుణపడి ఉంటాము, కాపు జాతి అంతా కూడా. పెద్దలు చెప్పినట్టు మళ్ళీ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత మరోసారి ఆయనతో కూర్చుని ఆ తర్వాత తదుపరి కార్యక్రమాలన్నీ కూడా మా పెద్దలు వివరిస్తారండి. Thank you. నమస్కారం అండి. ఈ కాపు సంక్షేమం.
చెప్పను.
వీరబాబు.